దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడే ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడే ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస పాసవైనావే, శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలి నన్నిల సాగమని.
దీవించావే సమృద్ధిగా నీ
రైట్, దేవుని స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో లైవ్ సర్వీస్కి కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు, కుటుంబం కొరకు ప్రార్థించుచుండగా తప్పక ఏకీభవించండి. కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు చేసే ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవిస్తున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు చేసే ప్రార్థన దేవుడు మరి
చక్కటి అవకాశాన్ని మనకు కల్పించున్నాడు. మనమందరం కలిసి కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు చేసే ప్రార్థనలు ఏకీభవించడానికి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా Salvation Ministries యొక్క ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్రేయర్, కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు చేసే ప్రార్థనకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతలు మొట్టమొదటిగా నా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఈ యొక్క లైవ్ సర్వీస్కి ఆహ్వానిస్తున్నాను. దయచేసి లైవ్ చూస్తున్న వారు వీలైతే మీ స్నేహితులకి, మీ బంధువులకి, వీలైతే మీ రక్త సంబంధికులకు కూడా ఈ యొక్క లైవ్ ని పంపించగలరని ప్రభు నామములో తెలియజేస్తున్నాను.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ సర్వీస్ చూస్తున్న వారు ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని మీ స్నేహితులకి, బంధువులకి పంపించగలరు. ఈ సమయంలో ప్రార్థనాపూర్వకంగా మనం ఈ కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం. అందరం కూడా తలలు వంచి కండ్లు మూసుకొని ప్రార్థనాపూర్వకంగా ఆరంభించుకుందాం. మహోన్నతుడు, సర్వాధికారి, నిరంతరము స్తోత్రార్హుడవైన మా తండ్రి, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో ప్రత్యేకముగా మేమందరము కూడా నీ సన్నిధిలో గడపటానికి మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ప్రభువా, ఇదిగో ఈ లైవ్ కార్యక్రమం అంతా ఎలాంటి పవర్ డిస్టర్బెన్స్ లేకుండా, ఇప్పటి వరకు అయితే పవర్ డిస్టర్బెన్స్ జరుగుతుంది, ఇక మీదట పవర్ డిస్టర్బెన్స్ లేకుండా క్రమముగాను మర్యాదగాను ఈ యొక్క కార్యక్రమం జరగటానికి కృపను అనుగ్రహించండి. వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడు కమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము. అలాగే ప్రత్యేకంగా సంఘ బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన ఆలకించండి, మాకు సహాయం అందించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
యేసయ్యా, నీ కృప చాలయ్యా, నీ కృపలేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మదినే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరు రూపమిచ్చావు. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మదినే నీవు మాధుర్యముగా మార్చి మాదిరి చూపి మరు రూపమిచ్చావు. మహిమలో నేను మహిమతో నుండా మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమతో నుండా మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపజేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా నీ కృప మాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని నేను ఊహించలేను యేసయ్యా, నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. అల్లుకుపోయేది ఆర్పజాలనిది, అలుపెరుగనిదే నా ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అల్లుకుపోయేది ఆర్పజాలనిదే, అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిదే, అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. ప్రతి పాపమును పరిహరించి శాశ్వత ప్రేమతో క్షమించునది. నా అడుగులను సుస్థిరపరచి ఉన్నత స్థలమున నిలుపునది. ప్రతి పాపమును పరిహరించి శాశ్వత ప్రేమతో క్షమించునది. నా అడుగులను సుస్థిరపరచి ఉన్నత స్థలమున నిలుపునది. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. ప్రతి రేపటిలో తోడై నిలిచి సిలువ నీడలో బ్రతికించినది. స్వర్గద్వారము చేరువరకు మనకు ఆశ్రయమిచ్చునది.
ప్రతి రేపటిలో తోడై నిలిచి సిలువ నీడలో బ్రతికించినది, స్వర్గద్వారము చేరువరకు మనకు ఆశ్రయమిచ్చునది. అల్లుకుపోయేది ఆర్పజాలనిది, అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిది, అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అల్లుకుపోయేది ఆర్పజాలనిది, అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిది, అలుపెరుగనిది ప్రభు ప్రేమ.